పరిశుద్ధాత్మ దేవుడు మన ఎప్పుడూ కూడా దేవుని కొరకు బ్రతికేటట్లుగా ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఆమేను, హల్లెలూయా. నేను వెళ్ళిపోతా, నేను ఇప్పుడు వాక్యం చెప్పేసి వెళ్ళిపోతా, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరితో ఉంటాడు? నాతో ఉంటాడు, మీతో ఉంటాడు, నీతో ఉంటాడు, నీతో ఉంటాడు, మనందరితో ఆయన ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉండి ఆయన ఏం చేస్తా ఉంటాడంటే, నువ్వు ఏ తప్పు చేస్తున్నా అది చేయకూడదని నీకేం చేస్తాడు? హెచ్చరిస్తూ ఉంటాడు. నువ్వు ఏ పొరపాటు చేస్తున్నా ఏం చేస్తాడు? హెచ్చరిస్తూ ఉంటాడు. హెచ్చరించడా? దేవుని స్తోత్రం చెప్పండి. ఈ మాటలు మీకు ఏం చేస్తుందంటే మీకు వినపడుతూనే ఉంటుంది. నేను చెప్పినా వెళ్ళిపోయిన తర్వాత ఈ మాటలు నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నీ ఇష్టం వచ్చి నన్ను నడుచుకున్నప్పుడు ఈ ఆత్మదేవుడు ఏం చేస్తాడంటే ఈ మాటలు నీకు గుర్తు చేస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు అలా ఉండకూడదని చెప్పాడు కదా, ఇలా ఉండకూడదని చెప్పాడు కదా, అలాగ నడుచుకోకూడదని చెప్పాడు కదా, అలాగ ప్రవర్తించకూడదని చెప్పాడు కదా, నీ హృదయం ఇలా ఉండకూడదు కదా, నీ ఆలోచనలు ఇలా ఉండకూడదు కదా, నీ తలంపులు ఇలా ఉండకూడదు కదా, నీ కోరికలు ఇలా ఉండకూడదు కదా, నీ ఉద్దేశాలు ఇలా ఉండకూడదు కదా, నీ నడిపింపు ఇలా ఉండకూడదు కదా అని పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే మన వెంబడిస్తూ ఆయన ఏం చేస్తా ఉంటాడంటే హెచ్చరిస్తూనే ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.